ఇక మరొక వార్త చూసుకుంటే ఆర్టీసీ బస్సులో స్పీకర్లు పెట్టండి, రవాణా శాఖ మంత్రి ఆర్టీసీ ఎండీకి ట్విట్టర్లో Seethakka విజ్ఞప్తి. దివ్యాంగులను దివ్యాంగుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని బస్సులు బస్టాండుల్లో ఆడియో సిస్టమ్ ఏర్పాటుకు విన్నపం. ఈ ఏర్పాట్లు నిజంగా అందుల కోసమేనా? ఆర్టీసీ బస్సుల్లో నెగిటివ్ ప్రచారం కోసం తొలి అడుగా, లేకపోతే ఆడియో ఏర్పాట్ల కాంట్రాక్ట్ కోసమా? సోషల్ మీడియాలో ఆసక్తికర చర్చ, Telanganam పత్రికలో సంచలనం కథనం. ఇదే విషయాన్ని డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు నాడు ఇదే అంశం పైన మేము Telanganam పత్రికలో ఒక వార్త రాసినాం. ఏమని రాసినాము అయ్యా అంటే ఒకసారి గా వార్త మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఏమని రాసినాం అంటే, రేవంత్ సర్కారు పని తక్కువ ప్రచారం ఎక్కువ, దాంట్లో భాగంగా ఏం చేస్తున్నారు, మరొక పిఆర్ స్టంట్ చేసేందుకు ఏం రెడీ అయిందంటే డిసెంబర్ ముప్పై ఒకటి తారీఖు నాడు రాసినాం, ఆర్టీసీ బస్సుల్లో నెగిటివ్ ప్రచారం చేద్దాం. ఏం చేద్దాం? ఆర్టీసీ బస్సుల్లో ఆర్టీసీ బస్టాండుల్లో నెగిటివ్ ప్రచారం చేద్దాం. గత ప్రభుత్వ అప్పులు తప్పుల పైన బస్టాండుల్లో బస్సుల్లో ప్రచారానికి ప్లాన్. ప్రజాపాలన ఆరు గ్యారంటీల గురించి గొప్పగా చెప్పాలి, గత ప్రభుత్వం మీద నెగిటివ్ ప్రచారం చేయాలి, బస్టాండుల్లో టీవీ బస్టాండు టీవీల్లో వీడియోలు ప్లే చేయాలి, బస్సుల్లో వీడియో ఆడియోలు వినిపించాలి, అనధికారికంగా నిర్వహించేందుకు ప్రయత్నాలు. ఆర్టీసీ ఎండి సజ్జనారు కలిసిన రేవంత్ రెడ్డి పిఆర్ టీం. ఇది మనము డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు నాడు ఈ వార్త రాసినాం. దీన్ని ఎక్కడ కూడా ఎవరు కూడా రాయలేదు, ఎందుకంటే ఇది నెగిటివ్ అయ్యేటువంటి వార్త కాబట్టి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి. ఈ వార్తకు కొనసాగింపుగా నిన్నటి రోజున మొన్నటి రోజున అక్క ఏం ట్వీట్ చేసిందంటే, ఎవరు మన Seethakka, మన అడవి బిడ్డ Seethakka ఉన్నది కదా, మంత్రి Seethakka, ఆమె ఒక ట్వీట్ చేసింది. ఏమని అంటే, సార్ ఆర్టీసీ బస్సుల్లో స్పీకర్లు పెట్టండి, ఆర్టీసీ బస్ స్టాండుల్లో టీవీలు పెట్టి సౌండ్లు పెట్టండి, ఒక సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేయండి. దేనికోసము అంటే అందులు వినలేకపోతున్నారు, వాళ్ళకి తెలియదు, వాళ్ళకు సౌండ్ వినపడే విధంగా బస్సుల్లో ఎక్కినప్పుడు bus stand next bus stand వస్తే అది చెప్పే విధంగా అది ఏర్పాటు చేయండి అని చెప్పారు. నిజంగానే అందుల మీద ప్రేమ ఉందా Seethakka గారికి, లేకపోతే దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం కోసము ఏది దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం కోసం ఒక అడుగు వేసిర్రా అనేది తెలంగాణ సమాజం నుంచి వస్తున్నటువంటి ప్రశ్నలు. ఆమె ట్వీట్ చేస్తే ఆ ట్వీట్ మీద జరుగుతున్నటువంటి చర్చ ఏందయ్యా అంటే అది నిజంగానే అందుల మీద ప్రేమ ఉందా? మరి ఇన్ని రోజులు వాళ్ళు ఎలా బస్సులు ఎక్కిర్రు, ఇప్పుడు ఎందుకు ఎలా ఎక్కడానికి వాళ్ళకి ఏమవుతున్నది? సో దాంతోపాటు ఈ ఈ బస్సుల్లో ఏర్పాటు చేసేటువంటి ఈ సౌండ్ సిస్టమ్ సంబంధించినటువంటి కాంట్రాక్టులు తన వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా ఆ ఫీల్డ్లో ఉన్నారా? ఏది సీతక్కకు సంబంధించినటువంటి కుటుంబీకులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేకపోతే తన దగ్గర వ్యక్తులు ఎవరైనా ఈ సౌండ్ సిస్టమ్ కంపెనీలకు సంబంధించినటువంటి దాంట్లలో ఎవరైనా దగ్గర వ్యక్తులు ఉన్నారా? ఆ కాంట్రాక్ట్ కోసమే అక్క ఈ ట్వీట్ చేసిందా? ఈ ట్వీట్ వెనుక ఉన్నటువంటి అర్థం ఏంటిది అనేది తెలంగాణ సమాజం ముందున్నటువంటి ప్రశ్న ఇది. సో కాబట్టి మన చేతుల్లో అధికారం ఉంది కాబట్టి ఏదో ఒక విధంగా చేయాలి కాబట్టి ఇట్లా చేస్తున్నారా, మరి నెగిటివ్ ప్రచారం చేయడం కోసం చేస్తున్నారా అనేది మనం ఇవాళ ఎక్స్పోజ్ చేయడం జరిగింది మిత్రులారా. సో కాబట్టి ఈ వాస్తవాలను తెలంగాణ సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.